నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 24వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు సోమవారము. ఈరోజు ఉన్నటువంటి పంచాంగం విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు సూర్యోదయము 5 గంటల 44 నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయము 6 గంటల 50 నిమిషాలు అంతమవుతుంది, పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి తిథి బహుళపక్షంలో స్వస్తి చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు బహుళపక్షంలో విద్యాతిథి తెల్లవారుజామున 3 గంటల 24 నిమిషాల వరకు ఉదయం పూర్తవుతుంది. తర్వాత బహుళపక్షంలో తదియా తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు వారం సోమవారం. ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము మనకు సాయంత్రం 3 గంటల 54 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాలకు ప్రారంభమై ఉదయం 9 గంటల వరకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము ఉదయం 10:30 నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము సాయంత్రం 7 గంటల 40 నిమిషాలు ప్రారంభమై రాత్రి 9 గంటల 11 నిమిషాలకు వర్జం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మధ్యాహ్నము 12 గంటల 20 నిమిషాలు ప్రారంభమై 1 గంట 12 నిమిషాలకు ఈ యొక్క వర్జము పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభకార్యాలు చేసుకునేటువంటి శుభ సమయము ఉదయం 11 గంటలకు ప్రారంభమై 12 గంటల 20 నిమిషాల వరకు ఈ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈ శుభకార్యాలు చేసుకున్న ఈ యొక్క సమయం అనుకూలమైనదిగా భావిస్తున్నాం. ఈరోజు సోమవారం కాబట్టి ఆ రుద్రుని గురించి ఒక మంత్రం చెప్పుకొని మనము ఆ పరమశివుని యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేద్దాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమిహ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఈ మంత్రం విన్న వారందరూ కూడా అందరి శుభాలు జరగాలని, ఆ పరమశివుని యొక్క అనుగ్రహం అందరికి సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ అందరి సర్వ శుభ కార్యాలు చేసుకోవాలని, శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.